అందరికీ నమస్కారం అండి. మరొక ముఖ్యమైన విషయంతో ఈరోజు నేను మీ ముందుకు వచ్చేసాను. మన లైఫ్లో ఒక ఛాలెంజ్ వచ్చినప్పుడు దానిని మనమే పరిష్కరించుకోవాలి. దానికి సొల్యూషన్ మనమే వెతుక్కోవాలి. అలా వెతుక్కోవాలి అంటే మనం చాలా స్ట్రాంగ్గా ఉండాలి. అంటే మనం డౌన్ అవ్వకూడదు. ఇలా స్ట్రాంగ్గా ఉండాలి అంటే మనం స్ట్రెస్ తీసుకున్నప్పుడు మనం ఎప్పుడూ కూడా డౌన్ అయిపోతూ ఉంటాం. ఆ సమస్యకి పరిష్కారం కనపడదు. ఇలా డౌన్ అయిపోవటం ద్వారా డిప్రెషన్లోకి వెళ్ళిపోయి వేరే నిర్ణయాలు తీసుకునే ప్రమాదం కూడా ఉంది. అలా డౌన్ అవ్వకుండా పాజిటివ్గా ఉండాలి. మనకి సొల్యూషన్ మన లోపల నుంచే రావాలి, మన ఆలోచనల నుంచే రావాలి. కాబట్టి మనం స్ట్రాంగ్గా మనం ఉండాలి. కాబట్టి ఆ పాజిటివ్గా మనం ఎలా మనల్ని మనం బ్యాలెన్స్ చేసుకోవాలి, ఎలా మనల్ని మనం స్ట్రెంగ్తన్ అవ్వాలి అనే విషయాలు మనం ఈ స్కిల్స్ నేర్చుకోవడం ద్వారా నేర్చుకుంటాము. ఒక సమస్యని మనం పరిష్కరించగలమనే ధైర్యం ముందు మనకి రావాలి. ఆ సమస్యను పరిష్కరించడానికి సహాయపడడానికి మన చుట్టూ ఎంతో మంది వ్యక్తులు ఉన్నారు. వాళ్ళ ద్వారా కూడా మనం ముందుకు వెళ్ళగలుగుతాం. అలాగే ఇప్పటి వరకు మన మనల్ని నడిపించిన యూనివర్సల్ ఎనర్జీ అనేది ఎప్పుడూ మనకి తోడుగా ఉన్నదనే నమ్మకంతో మనం ముందుకు వెళ్ళాలి. ఒక్కొక్కసారి కొన్ని విషయాల్ని మనం మాత్రమే పరిష్కరించలేని విషయాలు కూడా మన జీవితంలో మనల్ని ఛాలెంజ్ చేస్తూ ఉంటాయి. అలాంటప్పుడు మనం ధైర్యం తెచ్చుకోవడానికి మన లైఫ్లో జరిగిన పాజిటివ్ విషయాల్ని గుర్తు చేసుకుంటూ, నా లైఫ్లో నా ప్రమేయం లేకుండానే ఇవన్నీ నేను పొందాను, యూనివర్స్ నాకు ఇచ్చింది, కాబట్టి ఇలాగే ఈ సమస్య నుంచి నేను ముందుకు రాగలుగుతాను అనే నమ్మకాన్ని మనం బలపరుచుకోవాలి. ఇలా బలపరుచుకోవాలి అంటే మెడిటేషన్ చేయడం, మన సబ్కాన్షియస్ మైండ్కి ట్రైన్ చేయడం, కొన్ని విషయాల్ని మనం పదే పదే అఫర్మేషన్స్ ద్వారా చెప్పడం ద్వారా మనం మనం స్ట్రాంగ్ అయ్యి ముందుకు వెళ్ళగలుగుతాము. కాబట్టి ఈ టెక్నిక్స్ అన్నీ మనం తప్పకుండా నేర్చుకుని మన లైఫ్ని మరింత అందంగా తీర్చిదిద్దుకుందాం. Thank you all.